కాంతి, ఈరోజు ఏంటో తెలుసా నీకు?
తెలుసు, రిపబ్లిక్ డే.
రిపబ్లిక్ డే అని అందరికీ తెలుసు. మరి రిపబ్లిక్ డే అంటే ఏంటి? అసలు రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటారో తెలుసా?
అవును, భారత రాజ్యాంగాన్ని ఇవాళ అమలు చేసిన రోజు కాబట్టి రిపబ్లిక్ డే జరుపుకుంటాం.
వా, సూపర్. మరి ఇదే క్వశ్చన్ని కొంతమంది పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం, ఎవరు ఎలాంటి ఆన్సర్స్ చెప్తారు. ఓకేనా Kanthi? Sure, follow me.
Republic Day అంటే ఏంటి?
రిపబ్లిక్ డే అంటే మనకి స్వాతంత్రం వచ్చిన దినోత్సవం అని.
రిపబ్లిక్ డే, అయ్యో దేవుడా,
ఏదో చెప్పండి.
ప్లీజ్.
ఏదో ఆన్సర్ చెప్పండి. రిపబ్లిక్ డే అంటే?
రిపబ్లిక్ డే అంటే Republic Day, what is Republic?
అరే ప్లీజ్ అంజు, వెళ్ళిపోమను, నాకేం రాదు, ప్లీజ్.
రిపబ్లిక్ డే అంటే?
నాకు తెలీదు.
Excuse me, what you mean by Republic Day? Republic Day అంటే ఏంటండి?
We got the independence, not like స్వతంత్రం వచ్చింది ఆ రోజు.
What is Republic Day?
Republic Day. Republic Day is good.
ఎందుకు చేసుకుంటున్నారు అసలు రిపబ్లిక్ డే?
రిపబ్లిక్ డే అన్నీ మనకి స్వాతంత్రం వచ్చినందుకు మొత్తం చేసుకుంటున్నాం మనం. తెల్లవాళ్ళని మనం బయటికి పంపించినందుకు మనం ఆ రోజు గణతంత్ర దినోత్సవం చేసుకుంటాం.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
రిపబ్లిక్ డే అంటే మన జనవరి 26 స్వాతంత్రం వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఆగస్ట్ స్వాతంత్రం వచ్చిన తర్వాత సంతోషంగా జరుపుకునే రోజు.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
Means Republic Day, it's 26th Gandhi Jayanti.
Republic Day అంటే
Gandhi Jayanti, I mean.
What is Republic Day? How celebrate?
అంటే కాన్స్టిట్యూషన్ ప్రిపేర్ చేసిన దాన్ని బట్టి celebrate this Republic Day.
Excuse me, what is mean by Republic Day?
నాకు తెలియదు.
రిపబ్లిక్ డే అంటే?
రిపబ్లిక్ డే అంటే అర్థం కాలేదు, క్వశ్చన్ అర్థం కాలేదు.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
ప్రేమికుల రోజు.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
ఇలా సడన్గా అడిగితే.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
It was on 26th of January 1950. That is 3 years after independence. That is when our constitution was officially accepted.
Excuse me, Republic Day అంటే ఏంటి?
రిపబ్లిక్ డే మీన్స్ అంటే చిన్నప్పుడు స్కూల్లో బాగా ఎంజాయ్ చేస్తున్నాను. I'm not interested, sorry.
Republic Day అంటే స్వాతంత్ర దినోత్సవం.
రిపబ్లిక్ డే అంటే?
రిపబ్లిక్ డే అంటేనా 26 జనవరి, నా బర్త్డే.
26 జనవరి.
గణతంత్ర దినోత్సవం.
ఎందుకు చేసుకుంటారు?
Freedom.
Republic Day
January 26th.
ఏంటి రిపబ్లిక్ డే అంటే?
Sorry, we got our constitution got was published on that day only. It got that's all.
We got full freedom, that is full Independence Day.
Republic Day అంటే?
స్వాతంత్ర దినోత్సవం.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
గణతంత్ర దినోత్సవం.
ఎందుకు జరుపుకుంటాం?
రాజ్యాంగం రాశారు కాబట్టి.
రాజ్యాంగం
రచించిన రోజు. నాకు గుర్తులేదు, అదే అనుకుంటున్నా.
రిపబ్లిక్ డే అంటే
గణతంత్ర దినోత్సవం, రైట్?
రిపబ్లిక్ డే అంటే మనం స్వాతంత్ర దినం, గణతంత్ర దినం కాబట్టి వచ్చింది కాబట్టి మనం అందరూ ఎంజాయ్ ఇది.
రిపబ్లిక్ డే అంటే ఏంటి? ఎక్స్క్యూజ్ మీ, ఆన్సర్ చేయండి, మనం చదువుకున్నదే. ఎక్స్క్యూజ్ మీ, రిపబ్లిక్ డే అంటే ఏంటి?
రిపబ్లిక్ డే అంటే మనకు స్వాతంత్రం వచ్చిన నాడు.
Oh sorry, I don't know.
Excuse me, Republic Day అంటే ఏంటి?
Republic Day it's Republic Day.
Republic Day అంటే ఏంటి?
We got, I mean, releasing the
స్వతంత్ర దినోత్సవం.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కాబట్టి అప్పుడు మనం చేసుకుంటున్నాం కదా.
ఫైన్, ఇప్పుడు వరకు చూసాం మరి రిపబ్లిక్ డే మీద పబ్లిక్ కమెంట్స్ ఏంటో. మరి ఈ కమెంట్స్ మీద నీ కమెంట్ ఏంటి విక్కీ?
ఏమున్నది, ఏ థియేటర్లో ఏ మూవీ ఆడుతుందంటే చెప్తారు, మంచి పిజ్జా ఎక్కడ దొరుకుతుందంటే చెప్తారు, డిస్కౌంట్ సేల్ ఎక్కడ అంటే అందరూ చెప్తారు. కానీ కేవలం రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటారో, అసలు ఎందుకు వచ్చిందంటే ఇవి ఆన్సర్స్. మరి ఏం చేద్దాం కాంతి, ఏం అర్థం చేసుకోవచ్చు?
అర్థం చేసుకోవడానికి ఏముంది, ఒకసారి మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి ఇలా ఎందుకు జరుగుతుందో. Question yourself.